Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి అన్ని న్యూస్ పేపర్స్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఫస్ట్ వచ్చేసి గ్రూప్ టూ పోస్టింగ్ లిస్ట్ ప్రకటించాలి అంటూ ఇచ్చారు ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే. గ్రూప్ టూ పరీక్షల్లో ఎంపికైన వారికి సంబంధించిన మెడికల్ వెరిఫికేషన్ త్వరగా పూర్తి చేసి పోస్టింగ్స్ లిస్ట్ ప్రకటించాలని సెలెక్టెడ్ అభ్యర్థులు కోరారు. ఈ మేరకు గురువారం వారు tgpsc కార్యాలయంలో గాంధీ భవన్లో వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా అభ్యర్థులు రాజశేఖర్ రెడ్డి, రాజ్ కుమార్, మదన్, పూర్ణచందర్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇచ్చి గ్రూప్ టూకు రెండు వేల ఇరవై నాలుగులో పరీక్ష నిర్వహించి రెండు వేల ఇరవై ఐదు మార్చిలో ఫలితాలు ప్రకటించారన్నారు. నోటిఫికేషన్ విడుదల చేసినప్పటి నుంచి మూడేళ్లు గడుస్తున్నా కూడా నియామక ప్రక్రియ ఇప్పటికీ పూర్తి కాకపోవడం బాధాకరమని అన్నారు. పంచాయతీ ఎన్నికల కోడ్ వస్తే నియామకాలు మరింత ఆలస్యమవుతాయని ప్రభుత్వం తక్షణమే స్పందించి ప్రక్రియ పూర్తి చేసి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని వారు కోరారు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్, ఉద్యోగాలు భర్తీ చేయాలని నాలుగున సచివాలయం ముట్టడి అంటూ ఇచ్చారు. సో దీని గురించి చూస్తే రాష్ట్రంలో ఏటా రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని కోరుతూ జూలై నాలుగున సచివాలయాన్ని ముట్టడించనున్నట్లు తెలంగాణ ఉద్యోగ ఐకాస చైర్మన్ మోతీలాల్ నాయక్ తెలిపారు. ఉద్యోగులకు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని రేవంత్ రెడ్డి సర్కార్ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఐకాస ఆధ్వర్యంలో గురువారం హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిరుద్యోగ, విద్యార్థి, యువజన సంఘాలతో సమావేశం నిర్వహించారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ ఇంకా తదితరులు దీనిలో పాల్గొన్నారు. నెక్స్ట్ అప్డేట్, ఆరోగ్య శాఖలో యాభై రెండు ఉద్యోగాలు అంటిచ్చారు. నలభై ఎనిమిది డెంటల్ అసిస్టెంట్ సర్జన్, నాలుగు స్పీచ్ పాథాలజిస్ట్ పోస్టులు భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేసిన మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు త్వరలో ఆరు వేల పోస్టుల భర్తీకి కసరత్తు అంటూ ఇచ్చారు. సాక్షి పేపర్లో అయితే ఆరోగ్య శాఖలో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి రెండు నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. Dental assistant surgeon, speech pathologist పోస్టులకు సంబంధించి medical and health services recruitment board గురువారం నోటిఫికేషన్లు విడుదల చేసింది. డెంటల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు నలభై ఎనిమిది ఉండగా స్పీచ్ పాథాలజిస్ట్ పోస్టులు నాలుగు ఉన్నాయి. స్పీచ్ పాథాలజిస్ట్ పోస్టులకు జూలై పన్నెండు నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు, ఇక డెంటల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులకు పద్నాలుగు నుంచి జూలై పద్నాలుగు నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అంటూ దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ కూడా మనకైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మరో ఆరు వేల పోస్టుల భర్తీకి ప్రణాళిక అంటూ కూడా రావడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ చూద్దాం. హెల్త్ డిపార్ట్మెంట్లో కొలువుల జాతర, dental assistant surgeon, speech pathologist పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అంటూ ఇచ్చారు. సో ఇంతకుముందు దీనికి సంబంధించి అనమాట. అదేవిధంగా త్వరలో పదమూడు వందలకు పైగా అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ అంటూ కూడా రావడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ గతంలో ఆరు వందల పన్నెండు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయాలని నిర్ణయించినప్పటికీ ఇటీవలే ఆ సంఖ్యను పదమూడు వందలకు పెంచినట్లుగా సమాచారం అంటూ ఇచ్చారు. ఇక ఏడాదిన్నరలో ఎనిమిది వేల ఉద్యోగాలు ఫిలప్ అంటూ కూడా మనకైతే రావడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ వైద్యుల కొరత తీరేలా అంటూ ఇచ్చారు. సో దీనికి సంబంధించి మనకు రావడం జరిగింది. నేడో రేపో మూడు వందల డెబ్బై ఒక్క అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు పచ్చ జెండా అంటూ వచ్చిందనమాట.